Pawan Kalyan and Trivikram ఈ కాంబినేషన్ మాయాజాలం తెలుగు అభిమానులకు తారాస్థాయిలో ఆనందం ఇచ్చే ఒక కలయిక. మరి మళ్లీ వీళ్లు వస్తున్నారు అంటే దసరా పండుగే కదా. ఇప్పుడు కొన్ని సినిమాల షూటింగులు ఆపేసి చాలామంది సమ్మర్ హాలిడేస్ తీసుకుంటున్నారు. భానుడు భగభగలకు షూటింగ్ ప్లాన్ మార్చుకుంటున్నారు. కానీ పవన్, త్రివిక్రమ్లు మాత్రం చాలా దీక్షగా షూటింగ్లో నిమగ్నమై ఉన్నారు. Pawan Kalyan అయితే తన పూర్తి సమయాన్ని ఈ సినిమాపై పెడుతున్నాడు. షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ సినిమా సెప్టెంబరుకు విడుదలవ్వాలనే సంకల్పంతో అందరూ ఎండను కూడా లెక్క చేయడం లేదట. దసరా పండుగకి మంచి ఉత్సవం జరపడానికి సిద్ధం చేస్తున్నారు. పవన్ తన పొలిటికల్ కమిట్మెంట్స్ కూడా పక్కన పెట్టి మరీ ఈ షూటింగ్ ఫినిష్ చేస్తున్నాడు. నిజానికి ఈ సమ్మర్లో ఎందుకింత తొందరపడుతున్నారు అంటే ఈ సినిమా పూర్తవ్వగానే ఈ ఏడాది ఇంకో సినిమా పట్టాలెక్కించేయాలట. అందుకే ఇప్పుడు ఎండల్లో ఇంత తాపత్రయపడుతోంది. ఇకపోతే త్రివిక్రమ్ సినిమాలో పవన్కు జతగా నేను శైలజ ఫేమ్ కీర్తి సురేష్ నటిస్తోంది. అలానే అను ఎమాన్యుయల్ కూడా మనోణ్ణి రొమాన్స్ చేస్తోంది. అనిరుధ్ రవిచందర్ మ్యూజిక్ ఇస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు వినిపిస్తున్న రూమర్ల ప్రకారం సినిమాలో పవర్ స్టార్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా దర్శనమిస్తాడని టాక్.